అన్ని మేళ్లకు కారణభూతుడు అయిన మా దేవ, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు. తండ్రి, మా దేశం మా దేశం పట్ల నాయన ఉన్నటువంటివి ఒక గొప్ప ఇబ్బందికరమైన సమాచారాలు ఎన్నో ఉన్నాయి. మా దేశాన్ని ప్రభ మత కలహాల మధ్యన ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతూ ఉన్నాం. మా దేశంలో పరిపాలకులను, అధికారులను, ఉద్యోగస్తులను దయచేసి మార్చండి. లంచగొండితనము కూడా ఎక్కువైపోయాది స్వామి. భూ కబ్జాలు ఎక్కువైపోయాయి ప్రభా. ఇంకను మా ప్రియ పరలోకపు తండ్రి, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నాం, ఎన్నో ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నాం. దయచేసి కనికరించండి. దేశము మా ప్రభ సంతోషంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి మీరే కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. ఇబ్బందికరమైనటువంటి వాతావరణము మా దేశంలో ఉంది ప్రభా. మీరు కనికరాన్ని చూపెట్టండి. మహోన్నతుడైన దేవుడా, మీరే కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనములో ఉన్న విషయాలే. బరువులు మోయుటకు డెబ్బది వేల మందిని, కొండల మీద మ్రానులు కొట్టుటకు ఎనభై వేల మందిని ఏర్పరచుకొని వీరి మీద మూడు వేల ఆరు వందల మందిని అధిపతులుగా ఉంచెను. పని చేయు వారి మీద అధిపతులు మూడు వేల ఆరు వందల మంది. ప్రియులారా, గమనించాలి. మూడు వేల ఆరు వందల మంది అంటే మూడు వేరు, ఆరు వేరు, ఆ మూడింటిని కలిపితే తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. తొమ్మిది అనేది పరిశుద్ధాత్మ సంఖ్య. ఆత్మవరాలు, ఆత్మ ఫలాలు తొమ్మిది తొమ్మిది ఉంటాయి. కాబట్టి కొండల మీద మానులు నరికేటటువంటి వారు కానీ, మోతలు బరువులు మోసేటటువంటి వారి మీద కానీ ఆత్మ పూర్ణులైన వారు అధికారులుగా ఉండాలి. ఈ రోజున సంఘాలలో నడిపించేవారు ఆత్మపూర్ణులై ఉండాలి. ఆవేశపూరులు, ఆశాబోతులు కాదు.
ఈరోజు చాలామంది ఆశపోతులు ఉన్నారు. అంటే ఏదో సంపాదించుకోవాలి, ఏదో కూడగట్టుకోవాలి, ఏదో దాచుకోవాలి, దోచుకోవాలి అనని. ఆ రీతిగా కాకుండా మహోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదముల చెంత ఒక గొప్ప కార్యాన్ని మనము జరిగించాలి. ఆ గొప్ప దేవుని యొక్క ఉన్నతమైన మార్గంలో మనము ఆత్మపూర్ణులుగా ఉండాలి. ఈ రోజున దేశం నడిపించబడటానికైనా, రాష్ట్రము, పట్టణాలు, గ్రామాలు నడిపించటానికైనా నాయకులు కానీ అధికారులు కానీ ఆత్మపూర్ణులై ఉండాలి. ఆఖరికి కుటుంబాన్ని, సంఘాన్ని నడిపించుటకు కూడా ఆత్మపూర్ణులైన వ్యక్తులే ఉండాలి. ఈ రోజున దేవుని సంఘాన్ని నడిపించే దైవ సేవకుడు కానీ, ఆ సంఘములో పెద్దలు అనేవారు కానీ ఆత్మపూర్ణులుగా ఉన్నారా, లేక ఆత్మ ఆవేశము కలిగిన వారుగా ఉండి పనిచేస్తున్నారా, లేక ఒట్టొట్టి ఆవేశాలతో ఉద్రేక ఉద్రేకాలతో పనిచేస్తున్నారా ఆలోచించాలి. మహిమగల దేవుని పాదాల చెంత మీకు నా మనవి, కృపాభరితుడైన దేవుడు మనలను ప్రేమించి ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. కుటుంబంలో యజమానిగా ఉన్న భర్త, యజమానురాలుగా ఉన్న భార్య ఆత్మపూర్ణులై ఉండాలి. చాలామంది మందిరానికి వెళ్ళి ఆత్మావేశముతో ఒకరు ఉంటారు, భర్తగారు మందిరానికే వెళ్ళరు. ఆయన ఆవేశంతో ఉంటాడు, ఈమె ఆత్మపూర్ణురాలుగా ఉంటుంది. ఒక్కొక్క భార్యాయము భర్త ఆత్మపూర్ణుడుగా ఉంటాడు, భార్య ఆవేశము, ఈ కోపాలు వీటితో ఉంటుంది. అలాగున్నప్పుడు ఆ కుటుంబ పరిపాలన లేక సంఘ పరిపాలన, ఆ దేశ పరిపాలన ఎలాగా నడుస్తుంది? నడవదు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, దేవుని వాక్యం సెలవిచ్చినట్లు ఏడు వేల మంది, డెబ్భై వేల మంది బరువులు మోసిన, ఎనభై వేల మంది కొండల మీద చెట్లు నరికిన వారందరి మీద పని చేయటానికి, వారు చేస్తున్న పని సక్రమంగా జరుగుటకు ఆరు వేల మూడు వందల మంది అధికారులు, సారీ మూడు వేల ఆరు వందల మంది నియమించాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీరు ఆలోచించాల్సింది మీ కుటుంబంలో ఎలాగున్నారు అనేది గమనించాలి. ఆ గొప్ప దేవుని యొక్క ఆలోచనలు విన్న తరువాత నేను కూడా కుటుంబ యజమానిగా నేను ఆత్మపూర్ణుడై ఉండాలి. కుటుంబ యజమానురాలుగా నేను ఆత్మపూర్ణురాలై ఉండాలి. లేకపోతే లోకస్తులుగా ఉంటే మనకంత ప్రయోజనం ఉండదు అనే ఆలోచన కలిగి ఉండాలి. ఆ గొప్ప దేవుని యొక్క కృప మీకును మీ ఇంటి వారికి కలుగునుగాక. ప్రతి క్రైస్తవ సంఘము, ప్రతి క్రైస్తవ కుటుంబము ప్రార్థించినప్పుడు ఈ రీతిగానే ప్రార్థించాలి. దేవా, ఆత్మపూర్ణులైన నాయకులు, పరిపాలకులు, అధికారులు, ఉద్యోగస్తులు అందరూ ఆఖరికి మా కుటుంబంలో, ఆఖరికి మిమ్మల్ని ఆరాధిస్తున్న సంఘాలలో కూడా పరిశుద్ధాత్మ పూర్ణత కలిగిన బిడ్డల్నే మీరు ఎన్నిక చేసుకోనండి అయ్యా. అటువంటి బిడ్డల చేత మా దేశం నింపబడాలి, మా దేశం నడిపించబడాలి, మా దేశంలో అధికారులుగా అలాంటి వారు ఉండాలి. ఆ రీతిగా మనము ప్రభు పాదాల చెంత మొరపెట్టేవారుగా ఉండాలి. కృపాభరితుడైన దేవుడు మనలను ప్రేమించి ఆ గొప్ప స్థితి మొదట మన ఇంట్లో నుండి, తరువాత మన సంఘంలో నుండి, తరువాత దేశంలోని కూడా వెళతాడు. మన ఇంట్లో మనము మార్పు లేని వ్యక్తులుగా, మన సంఘాల్లో ఆత్మలేని వ్యక్తులుగా మనము జీవించినట్లయితే దేశం ఎందుకు బాగుపడుతుంది? దేశంలో పరిస్థితులు ఎందుకు బాగుపడతాయి? దయచేసి ఈరోజున ఆలోచించవలసిన విషయం, ప్రతి క్రైస్తవుడు లేవాలి. ప్రతి క్రైస్తవుడు ప్రభువు పాదముల చెంత కన్నీరు కార్చాలి. ప్రతి క్రైస్తవురాలు కూడా ఉపవసించి మా దేశాన్ని కాపాడండి, మా పరిస్థితులను చక్కబెట్టండి, మా దేశంలో పరిపాలకులు, నాయకులు అందరినీ కూడా ఆత్మపూర్ణుల్నిగా చేయండి అని ప్రభుని బ్రతిమలాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిగా చేయాలి. ఎందరో బరువులు మోసేవారు ఉన్నారు, ఎందరో మ్రాలు కొట్టి వాటిని చెక్కి మందిరములోను రాజనగరులోను వాటిని అమర్చి పెట్టారు. నేను ఆ రీతిగా ఉండాలి ప్రభా అని ప్రభు పాదాల చెంత మనము బ్రతిమలాడి ఆ ఉద్యోగమును సంపాదించుకుందాముగాక. ఆమెన్, ఆమెన్.